నమస్తే, welcome to our channel. దేశమంతటా కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఏపీలో చూసుకున్నట్లయితే అమరావతిలో తొలిసారిగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు గవర్నర్ గారు. మరి ఇదిలా ఉంటే గత 5 ఏళ్లు కూడా రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు జాతీయ జెండాని ఎగరవేసే అంత టైం లేదా అని చెప్పి కొందరు ప్రశ్నిస్తున్నారు. మరి ట్వీట్తో సరిపెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు జాతీయ జెండాని ఎగరవేయకపోవడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి తాను ఉంటున్న చోట కూడా జెండాను ఎగరవేయకపోవడం పైన చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. మరి ఈసారి మనం ఏపీ గురించి మాట్లాడుకున్నట్లయితే అమరావతిలో తొలిసారిగా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. ఏంటి ఈ పరిణామాన్ని మొత్తాన్ని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే నిజంగా జాలేస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే పాపం ఆయన జెండా ఆవిష్కరణ చేశాడు అనుకోండి, సరిగ్గా సెల్యూట్ చేయలేదనో, జనగణమన పాడటం కూడా రాదనో ఇట్లా మాట్లాడతారు. ఒకవేళ చేయలేదనుకోండి, ఇదిగో ఇప్పుడు మళ్ళీ మనం ఈ విధంగా ఏంటంటే అదేదో ఎగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కూడా ప్రాబ్లం అయి కూర్చుంది. చివరికి ఆయన ఆత్మ అయిన Vijayasai Reddy కూడా నువ్వు నడిచినా ఒకటే, నడవపోయినా ఒకటే, నువ్వు పాదయాత్ర చేసినా చేయకపోయినా నువ్వు మాత్రం అధికారంలో రావు అని చెప్పి సందర్భం నిన్న విన్నాం. అంటే చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంది? ముందు నుయ్యి వెనక్కి గొయ్యి, ఒకవైపు కేసులు, ఇంకొక వైపు సొంత మనుషులే దూరం అయిపోయి ఏ విధంగా మరి వీళ్ళ ఇంటి గుట్టు రట్టు చేస్తున్నారు అనేది. మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరం గుర్తు చేసుకుంటూ మరి ఆనాడు మన దేశ భవిష్యత్తు ఏంటి, మన దేశంలో ఏం జరిగింది, మన దేశానికి గర్వకారణంగా ఎంతమంది ప్రాణాలు వదిలారు, మరి మనం ఏ విధంగా పోరాడి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం, ఆ తర్వాత ఈ గణతంత్ర దినోత్సవాన్ని పూర్తి స్వాతంత్ర దినోత్సవంగా మనం ప్రకటించుకున్నాం, అన్నీ కూడా మన చరిత్ర అంటే ఏంటి, మరి చరిత్రహీనులుగా మిగిలిపోయిన వారు ఆ జెండా వందనం చేసే ఆ ఏదైతే అర్హత కూడా నాకు లేదు అనేది వాళ్ళకి అర్థమైపోయి ఊరుకుండిపోయారా అనిపిస్తుంది ఒక్కోసారి. చేయకపోవటమే మంచిదేమో. అంబేద్కర్ గారి జయంతి రోజు, వర్ధంతి రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆ ఫోటో పెట్టి ఉన్న స్థానంలోనే, ఎవరమైనా ఈ రోజున ప్రజాప్రతినిధులుగా ఉన్నాము అంటే మనకి అనుకూలంగా ఉన్న సమయం ఆ టైంలో ఏదైతే ఆ రోజున ఆ ప్లేస్లో కనీసం ఒక చిన్న చైర్లో ఆ ఫోటో పెట్టేసి వాళ్ళకి ఆ నివాళులు అర్పిస్తాం. మరి అలాంటిది కూడా మర్చిపోయి అసలు జగన్మోహన్ రెడ్డి బొమ్మ తప్ప ఇంకేమీ కనిపించకూడదు.
ఒక ట్వీట్తోనే సరిపెట్టేసుకున్నారు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.
అదే మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఎక్స్ సీఎంగా అయిపోయిన తర్వాత ఎక్స్లో పోస్టులకు మాత్రమే పరిమితం అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి అని.
అంటే తనకు అర్హత లేదని తాను నిరూపించుకుంటున్నాడా? ఇంకా అర్హత కోల్పోయానని చెప్పి మరోసారి ప్రతిసారి ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడల్లా ప్రజలకు గుర్తు చేస్తున్నాడా? మరి అంబేద్కర్ విదేశీ విద్యని ప్రజలకు దూరం చేశాడు. మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ వాళ్ళ పట్ల ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు? మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి రోజున మరి ఎక్స్లో పోస్ట్ పెట్టాడు, జెండా వందనం చేయలేదు, గణతంత్ర దినోత్సవం గురించి ఆయన మాట్లాడలేదు అని చెప్పి అనుకోవటంలో మనం కొత్తగా చెప్పుకోవాల్సింది, ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు.
అయితే ఇక్కడే ఒక అంశం మేడం, ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి డౌట్ కూడా ఏంటి అంటే తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో బొత్స సత్యనారాయణ గారి చేత ఈ సెలబ్రేషన్స్ చేయించారు అంటే పార్టీ బాధ్యతలు కూడా ఆయనకే ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి అని కూడా అనుకుంటున్నారు. దీనిపైన
ఇక్కడ sajjala ramakrishna reddy ఉన్నాడు, Vijayasai Reddy నేను మళ్ళీ వస్తానంటున్నాడు. మరి ఇంకొక వైపు ఆయన భార్యే ఉంది భారతిరెడ్డి. మరి ఇంకా చాలామంది పేర్ని నాని పోటీ పడుతున్నాడు, అంబటి రాంబాబు పోటీ పడుతున్నాడు, రోజా, రజని, మరి శ్యామల, ఇట్లా చాలామంది ఉన్నారు. ఇంకా వీళ్ళందరి మధ్య గొడవ పెట్టడం ఎందుకులే, ఈయన కొంచెం ఉత్తరాంధ్రలో ఎక్కడో ఉంటాడు, ఈయన తీసుకొచ్చి ఒకసారి జెండా వందనం చేపిస్తే ఏం జరిగిద్దో చూద్దాం. జగన్మోహన్ రెడ్డికి ఎంతసేపటికి గిచ్చి ఏడిపించి జోల పడతా ఉంటారు చూడండి, అలా చేస్తూ ఉంటాడు పార్టీలో వాళ్ళని కూడా. అంటే అతనికి అదో తిక్క అనమాట.
అంటే వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాలకి అసలు జగన్మోహన్ రెడ్డి పెడుతున్నటువంటి ప్రెస్ మీట్లకు కూడా విసుగెత్తిపోయి బొత్స సత్యనారాయణ పార్టీని వీడబోతున్నారనే కథనాలు కూడా వినిపించాయి. ఇటువంటి నేపథ్యంలో కావాలనే బొత్స సత్యనారాయణ గారిని పిలిచారంటారా?
ఆయన పార్టీని విడబోతున్నాడు అనేది జరగదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏ విధంగా బయటికి వెళతారు, ఏ పార్టీలో చేరతారు, మరి వీళ్ళ గత చరిత్ర ఏంటి, వీళ్ళు ఏ విధంగా ప్రజల్లో ముద్ర వేసుకున్నారు. మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి బొమ్మ తప్ప ఏ బొమ్మ కనిపించకూడదని ఆయన నోటితో ఆయనే ఎన్నో సందర్భాల్లో చెప్పాడు, ప్రతి ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలని. అప్పుడు మనం కూడా చెప్పుకున్నాం, ప్రతి ఇంట్లో ఫోటో పెట్టుకోవడం బాగానే ఉండిద్ది, కింద నువ్వు రాష్ట్రానికి చేసిన ద్రోహం కూడా రాస్తే ఇంకా బాగుండిద్ది, ప్రజలకు తెలుస్తుంది, పిల్లలకు తెలుస్తుంది, వాళ్ళ తరతరాలకు కూడా నిజంగానే గుర్తుండిపోయే విధంగా ఇదిగో 2019 నుంచి 24 మధ్య ముఖ్యమంత్రి ఉన్నాడు, రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళాడు, దాంట్లో ప్రధాన పాత్ర పోషించాడు ఈ వ్యక్తి అనేది. మరి అలాంటి ఆలోచన కలిగిన వ్యక్తికి ఆ పార్టీలో ఎవరు పెద్దగా ఉంటే ఏంటి, ఆ పార్టీ జెండా పట్టేవాడు కట్టేవాడు ఈ రోజున దూరం అయిపోతున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ కూడా ఉండిద్దో ఉండదో. ఈ రోజున నిన్నో మొన్న పేరు నాని చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఫోటో పెడితే చాలు అని. ఆ ఫోటోని మీ కొంప ముంచింది, అది మర్చిపోతున్నారు. కోడిగుడ్డు మీద కూడా మీ బొమ్మలు, చివరికి గట్టురాళ్ళ మీద కూడా దిష్టి బొమ్మలా మీ బొమ్మలు వేయించుకొని మరి ఈ రోజున మొత్తం శుభ్రంగా పూర్తిగా పార్టీ సర్వనాశనం అయిపోవటానికి వీళ్ళందరూ కూడా ప్రధాన పాత్ర పోషించారు, జగన్మోహన్ రెడ్డి గారిని నట్టేట్లో ముంచేశారు అనేది వాస్తవం. కాబట్టి ఈ రోజున ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరు పార్టీని విడిపోతున్నారు అనే దానికంటే వాళ్ళల్లో వాళ్ళు ఎవరైతే ఈ సకల శాఖ మంత్రిగా గతంలో చేసిన sajjala ramakrishna reddy ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీని మాత్రం వాళ్లే భూస్థాపితం చేయటానికి, లేకపోతే ఈయన మనం ఎన్నో సందర్భాల్లో విన్నాం, ఆయన కూడా హస్తగతం చేసుకుంటాడు పార్టీని sajjala ramakrishna reddy, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే మేము లేమా అని చెప్పి మాట్లాడిన సందర్భంలో ఈ విధంగా ఎవరికి వాళ్లే పోటీ పడుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఎవరికి వాళ్ళే మేమే ముందుంటామని మాట్లాడుతున్నారు. కానీ పార్టీని మేము ఉన్నామని చెప్పి చెప్పేవాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారికి చక్కటి సలహాలు ఎందుకు ఇవ్వట్లేదు? అంటే ఇప్పుడు ఏమర్థమవుతుంది దీన్ని బట్టి? ప్రజలేం మాట్లాడుతున్నారు, ఇదిగో సలహాలు ఇస్తే ఆయన మంచోడు అయిపోతాడు కదా, అదేదో ఆ మంచితనం ఏందో మేమే కొట్టేస్తాం, మేమెందుకు ఆ మంచి సలహాలు ఇచ్చి ఆయన మంచోడిని అనిపిస్తాం అనే విధంగా ఉంది ఒక్కొక్కరు ఆలోచన. మొత్తానికి వీళ్ళు రాష్ట్ర ద్రోహులు. గతంలో ఎన్నో సందర్భాల్లో రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్రం ఏదైతే మనం అభివృద్ధి గురించి ఎన్నో సందర్భాల్లో వీళ్ళు ఎలాంటి బురద జల్లారు, ఏ విధంగా ప్రవర్తించారు, వాళ్ళ ఛానల్లో వాళ్ళ పేపర్లో ఎంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టించనివ్వండి, ఆ న్యూస్ రాయించనివ్వండి, లేకపోతే దాంట్లో డిబేట్లు పెట్టేసి కుటుంబ ప్రభుత్వం గురించి రాష్ట్రం గురించి మాట్లాడనివ్వండి, ఎన్నో చూసాం మనం. మరి ఇలాంటి వ్యక్తులకి దేశభక్తి ఏంటి? లేకపోతే ఇలాంటి సందర్భాలు మనం గుర్తు చేసుకొని మన దేశ చరిత్ర, మన గర్వకారణమైన వీళ్ళంతా ప్రాణాలు అర్పించిన వీరుల గురించి మనం గుర్తు చేసుకోవాలి అనేది మర్చిపోయి ఇంకా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఆలోచన విధానం ఇంక ఈ విధంగా ఎక్స్లో పోస్టులు పెట్టుకుంటూ అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానమే మనం ఈ రోజున ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్న ప్రతిసారి ఈ రోజున తల్లి మీద ప్రేమ లేదు, చెల్లి మీద ప్రేమ లేదు, ఏదైనా సరే తల్లికి మించిన యోధులు ఎవరు ఉండరు అంటారు. మరి అంటే అలాంటి తల్లి బిడ్డ కోసం ఏదైనా చేసిద్ది. మరి ఆవిడ ముఖ్యమంత్రిని చేయడానికి ఎన్నో కష్టాలు పడ్డారు తల్లి కూతుళ్ళు ఇద్దరు జగన్మోహన్ రెడ్డిని. మరి ఆయన కన్న తల్లి ప్రేమని, సొంత చెల్లెల ప్రేమని అర్థం చేసుకునే వ్యక్తికి దేశం మీద ప్రేమ ఉంటుందా? మరి ఇలాంటి వ్యక్తులకి దేశభక్తి ఉంటుందా? ఇలాంటి వ్యక్తులు దేశం గురించే లేని వాళ్ళు రాష్ట్ర భవిష్యత్తు గురించి అమరావతి రాజధానిగా ఉండాలి అని కోరుకోవటం, రైతులకు మంచి జరగాలని ఆలోచించటం, లేకపోతే ఈ విధంగా పోలవరం, పట్టిసీమ లాంటి పరుగులు పెట్టాలి, మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి, మంచి ఆహారాన్ని పండించే రైతులు మనకు కావాలి అని చెప్పేసి ఆలోచన విధానం వీళ్ళకు ఉండిద్దంటే పొరపాటును కూడా వాళ్ళు ఆలోచించరు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల గురించి మనం ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయడం అనేది అంటే తప్పని కాదు, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసి ఇలా ఫెయిల్ అయిపోతూ ఉంటాం ఎప్పటికప్పుడే. అరే ఇలా ఏదన్నా చేస్తాడేమో, పెడితే బాగుండు, అతనికి కూడా దేశభక్తి ఉండి నిరూపించుకుంటాడా అంటే ఎప్పుడూ కూడా నిరూపించుకోలేదు. తల్లి మీద లేదు, చెల్లి మీద లేదు, దేశం మీద లేదు, రాష్ట్రం మీద లేదు, రాష్ట్ర ప్రజల మీద లేదు. మరి జగన్మోహన్ రెడ్డి తన మీద తననే ప్రేమించుకునే వ్యక్తి. సినిమాలో ఒక హీరో డైలాగ్ ఉండిద్ది, నాకు దక్కంది ఎవరికి దక్కటానికి వీల్లేదని. అలాగా ఈ వ్యక్తి కూడా ఆ క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి మాట్లాడేది అదే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.